Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా పైల్స్ అంటే చాలా మందికి శరీరంలో అధిక వేడి వల్ల యానల్ ప్రాంతంలో నరాలు అనేటివి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా ఒత్తిడి పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలు అనేటివి కూడా బయటికి రావడం, కొన్నిసార్లు బ్లీడింగ్ అవ్వడం జరుగుతుంది. ఈ సమస్య అధికంగా అంటే ఎక్కువ శాతము వేడి శరీరతత్వం కలిగిన వాళ్ళలో, వేడి ప్రాంతాల్లో ఉండే వాళ్ళలో, ఈ డ్రైవింగ్ అంటే డ్రైవర్లుగా పనిచేస్తారు కదా చాలా మంది కూర్చొని, అలాంటి వాళ్ళలో ఈ సమస్యలు అధికంగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా వేసవిలో ఈ సమస్య చాలా ఇబ్బంది పెడుతుంది. అయితే చాలా మంది కూడా తెలిసి తెలియక ఏం చేస్తారంటే ఈ పైల్స్ కి బయట డాక్టర్ల దగ్గరికి వెళ్ళి తాడు కట్టి లాగించుకోవడం, లేదంటే ఆపరేషన్ చేయించుకోవడం అనేది జరుగుతుంటుంది. దయచేసి అలాంటి ఆపరేషన్స్ ఏవి చేయించుకోవద్దు. అలా చేయించుకున్నట్లయితే మీకు ఈ యానల్ ప్రాంతంలో పటుత్వం అనేది తగ్గిపోయి కొన్ని రోజుల వరకు మోషన్ వస్తే ఆపుకోలేనటువంటి పరిస్థితికి రావడం అనేది జరుగుతుంది. దీన్ని మనం న్యాచురల్ గానే ఎలాంటి ఆపరేషన్స్ లేకుండానే మనం క్యూర్ కూడా చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అంతేకాకుండా ఇలాంటి సమా అంటే ఇలాంటి సమస్యలు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు సమస్య గుర్తించినట్లయితే ముందుగా వేడికి సంబంధించినటువంటి పదార్థాలు ఇవన్నీ పూర్తిగా మానివేసి ఎక్కువగా వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం లాంటివి తీసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న చిట్కాల ద్వారా, అంటే అందులో ఒక చిట్కా వచ్చేసి అత్తిపత్తి. అత్తిపత్తి చెట్టును ఆకులను తీసుకొచ్చి ముద్దగా దంచి ఈ మలద్వారం మన దగ్గర కనుక మనం ఉంచినట్లయితే ఒక రెండు మూడు గంటలు అలా ఉంచుకున్నట్లయితే ఈ పైల్స్ అనేవి క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. లేదా ఈ దీనికి బదులుగా అలవీరా జో మనకు లోపల కలబంద గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జును కూడా మనము ఉపయోగించుకోవచ్చు కొంచెం అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని ఇబ్బంది కలగకుండా ఉండడానికి. లేదా మీకు బయటకు వెళ్ళినట్లయితే నేల తంగడి చూర్ణం అని అడగండి, ఓకేనా? నేల తంగడి చూర్ణం అంటే దాదాపు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది. ఈ నేల తంగడి చూర్ణాన్ని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక చెంచాడు గోరువెచ్చని నీటిలో తాగుతూ ఉండండి. దీనివల్ల కూడా మీకు అక్కడ ఉన్న ఈ పైల్స్ అనేవి క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మోషన్స్ సాధ్యమైనంత వరకు ఫ్రీగా ఉంచుకునే విధంగా చూసుకోవాలి. గట్టి మోషన్స్ ద్వారా ఈ సమస్య ఇంకా అధికంగా రావడం, బ్లీడింగ్ కావడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు కనుక మనం స్టార్టింగ్ లోనే, లేదా అభయారిష్ట అనే టానిక్ కూడా లభిస్తుంది. ఈ అభయారిష్ట టానిక్ ని ఉదయము, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే రెండు మూతల టానిక్ కి నాలుగు మూతల నీటిని కలుపుకొని ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలా తీసుకున్నట్లయితే కూడా ఈ పైల్స్ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎన్నో రకాల ప్రొడక్ట్స్ కూడా ఇప్పుడు అందుబాటులోకి రావడం కూడా జరిగింది. కానీ సమస్య చాలా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి ఇబ్బంది పడి ఎన్ని మెడిసిన్స్ కూడా వాడినా తగ్గని వాటైతే అలాంటి వాళ్ళు దీర్ఘకాలికంగా ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు తప్పకుండా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కానివ్వండి, లేదా ఏవైనా సజెషన్స్ ఆహారానికి సంబంధించిన కానివ్వండి, లేదంటే చిట్కాలకు సంబంధించిన వీటి గురించి మమ్మల్ని వెంటనే సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDYAM channel కలిగిస్తుంది. అంతేకాకుండా సిఓడి ఆప్షన్ కూడా ఇప్పుడు అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా మేము అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో కాబట్టి ఇవన్నీ కూడా మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ వద్దకు పంపించి మీకు మేలు చేయడానికి మేము చేస్తున్నటువంటి చిన్న ప్రయత్నాలు తప్పించి దీన్ని మళ్ళీ బిజినెస్ గా అలా అని కూడా ఆలోచించకండి. దయచేసి సమస్య ఉన్న వాళ్ళు సమస్యను పరిష్కరించడానికి మాత్రమే ఆలోచించండి. అన అనవసరంగా ఏదో ఏదో ఆలోచించుకొని ఏదో చేసుకుని సమస్యను తీవ్రంగా చేసుకుని చాలా ఇబ్బందులు పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఫస్ట్ ఏంటంటే చాలా మంది ప్రతి పాజిటివ్ ఒక విషయానికన్నా ఎక్కువగా నెగిటివ్ విషయాలకు అట్రాక్ట్ అవుతుంటారు. అలాంటి వారు సమస్యను అధికం చేసుకుంటుంటారు. ఎప్పుడైతే పాజిటివ్గా ఎవరైతే ఆలోచించడం మొదలు పెడతారో వాళ్ళు వాళ్ళ సమస్యను చాలా త్వరగా క్యూర్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక దగ్గర క్యూర్ కాకపోయినా ఇంకో దగ్గర క్యూర్ అవుతుందని నమ్మకమే వాళ్ళని ఆ సమస్యను దూరం చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.